Jagan ఒక అద్భుతమైన మాస్టర్ ప్లాన్తో ముందుకెళ్తున్నారు. అది ప్రత్యర్థులకు మాస్టర్ స్ట్రోక్ ఇస్తుందా లేదా అనేది వేచి చూడాలి. ఏంటి అద్భుతమైన మాస్టర్ ప్లాన్ అంటే, ఒక ఏడాది సమయం ఇచ్చారు అధికార పార్టీకి. ఏడాది సమయం అంటే జూన్ వరకు, ఏడాది తర్వాత జూన్ తర్వాత ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. దీనికి సంబంధించి మొత్తం సైన్యాన్ని సిద్ధం చేస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి సిద్ధం చేసే సైన్యం ప్రత్యర్థి పార్టీ అంటే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు, తీసుకున్న నిర్ణయాలు, పెండింగ్లో పడేసిన అంశాలు ఇవన్నీ కూడా రేపు జనంలోకి తీసుకెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. ఇది ఒక అతిపెద్ద మాస్టర్ ప్లాన్. ఎందుకంటే ఒక ఏడాది గడిచిపోయింది అంటే చాలా వరకు ఇవ్వాల్సిన ఎంత లాస్ అయిపోయారు ప్రజలు. ఒక ఏడాది తల్లికి వందనం రాలేదంటే ఒక ఏడాది క్లాసులు అయిపోతాయి, అది లాసే. అంటే ఒక 15,000 లాస్. ఒక కుటుంబంలో ఇద్దరు ఉంటే 30,000 లాస్, నలుగురు ఉంటే 60,000 లాస్. అలాగా మొత్తం ఎంతమంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా అర్హులు, ఎన్ని కోట్ల రూపాయల నష్టం, అది ఎంత మిగిలింది, ఈ లెక్కలన్నీ ఇప్పుడు ప్రజల ముందు ఉంచబోతున్నారు. అదే Jagan ఉంటే ఈ ఏడాదిలో ఎంతవరకు లబ్ధి పొందుండేవారు ప్రజలు, ఎంతవరకు కలిసి వచ్చేది. ఇప్పుడు 4,000 రూపాయలు అంటే 1,000 రూపాయలు పెంచినంత మాత్రాన ఎంత కలిసి వచ్చింది, అదే Jagan వచ్చి అన్ని పథకాలు ఇచ్చుంటే ఎంత కలిసి వచ్చేది, ఈ లెక్కలన్నీ చెప్పబోతున్నారట. దీనికి సంబంధించి మొత్తం లెక్కలతో సహా మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో డాక్యుమెంట్స్ అన్ని సిద్ధం చేసుకుంటూ ఇప్పుడు ఒక సైన్యాన్ని సిద్ధం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడుకిప్పుడు మేము అభివృద్ధి చేస్తున్నాం, సంక్షేమం చేస్తున్నాం, రెండు చేస్తున్నాం అంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే అభివృద్ధి రాజధాని ఒక్కటే చూపిస్తే సాధ్యమవుతుందా? అమరావతి రాజధాని అనేది రాష్ట్రానికి సంబంధించిన అంశం కానీ రాష్ట్రంలో ఒక తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబానికి సంబంధించిన అంశం కాదు. ఒక తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబం కోరుకునేది తనకు వచ్చే సంక్షేమ పథకాల మీద తన కుటుంబం ముందుకు వెళ్తుందా లేదా అనేది మాత్రమే చూస్తుంది. ఎక్కడో అమరావతిలో 1,00,000 ఎకరాల్లో నిర్మాణం కడితే, పెద్ద పెద్ద బిల్డింగ్లు కడితే తనకేం ఒరుగుతుంది అనేది మాత్రమే ఆలోచిస్తుంది, ఏమీ ఒరగదని కూడా నమ్ముతుంది. అలాంటప్పుడు ఆ తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబానికి ఏం కావాలి? కంచెనగా బియ్యం వస్తుందా లేదా, ఇస్తానన్న పింఛన్లు ఇస్తున్నారా లేదా, చేస్తానన్న హామీలు అమలు చేశారా లేదా, ఇవి మాత్రమే చూస్తారు. అవి కాకుండా నేను అమరావతి కడుతున్నాను, ఐకానిక్ టవర్స్ కడుతున్నాను, పెద్ద పెద్ద విమానాల్లో పారిశ్రామికవేత్తలు విదేశాల నుంచి వచ్చేస్తారు అమరావతి కంటే, దానివల్ల ఇక్కడ గుడిసెలో తెల్ల రేషన్ కార్డు పట్టు కూర్చున్న నిరుపేదకి ఏం లాభం? రాష్ట్రం డెవలప్ అవుతుంది, ఓకే, కాదనట్లేదు. వాళ్ళకేం ఉపయోగం అనేది ఎవరికి వాళ్ళు వాళ్ళ ప్రయోజనం ఏంటనేది ఆలోచిస్తారు. ఆ ప్రయోజనాలను ఉద్దేశించి 2019 నుంచి జగన్మోహన్ రెడ్డి పాలన చేశారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు చేయట్లేదంటే చేస్తున్నారు, కానీ చేయడంలో వాళ్ళతో పోలిస్తుంటే వెనకబడుతున్నారు అనేది రేపు పొద్దున్న వైసీపీ చెప్పాలనుకుంటుంది. ఇది ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకు వెళ్ళబోతోంది. అది మాస్టర్ స్ట్రోక్ అవుతుందా ప్రత్యర్థికి చూడాలి.